నేటి మహిళలు పోరాట స్ఫూర్తితో ముందుకు సాగాలని, ప్రశ్నించే తత్వం అలవర్చుకోవాలని ఐద్వా సీనియర్ నాయకురాలు P.నిర్మల పేర్కొన్నారు. స్థానిక క్లస్టర్ విశ్వవిద్యాలయ పరిధిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మరియు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా కర్నూలు జిల్లా సంయుక్త ఆధ్వర్యంలో కెప్టెన్ లక్ష్మీ సెహగల్ వర్ధంతిని పురస్కరించుకొని 'స్వాతంత్ర్య సంగ్రామంలో కెప్టెన్ లక్ష్మీ సెహగల్ పాత్ర' అనే అంశంపై సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం. ఇందిరాశాంతి అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర ఉద్యమంలో పురుషులతో పాటు స్త్రీలు సైతం పాల్గొన్నారని, వారిని స్మరించుకోవడం మనందరి బాధ్యత అన్నారు. ఐద్వా సీనియర్ నాయకులు, అడ్వకేట్, శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ P.నిర్మల మాట్లాడుతూ స్వాతంత్ర సంగ్రామంలో మహిళలు పాత్ర ఎన్నదగినది అని, లక్ష్మీ సెహగల్ వంటి మహిళా నాయకురాలు సేవలు గుర్తు చేసుకోవాలన్నారు. నాటి నాయకుల మార్గంలో యువత పయనించాలన్నారు. జన విజ్ఞాన వేదిక జిల్లా నాయకులు కె. సుజాత, చరిత్ర శాఖ అధ్యక్షులు వెంకటస్వామి మాట్లాడారు. కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ జె హేమంత్, ఏ సత్యనారాయణ, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు కె అరుణ, కార్యదర్శి అలివేలు సుజాత, నగర నాయకులు వేణి, అమీనా కమ్రీన్, కళాశాల అధ్యాపకులు డాక్టర్ మదన్న, డాక్టర్ జాఫరునిసా, డాక్టర్ రోషన్న, మీనాక్షి, శశికళ, డాక్టర్ వింధ్యవాసిని పాల్గొన్నారు. విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఝాన్సీ రుద్రమదేవి.
ఝాన్సీ లక్ష్మీబాయి. ఇప్పుడు ఎవరైనా కొద్దిగా గట్టిగా మాట్లాడితే ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మాట్లాడుతున్నావు అంటారు, అవునా కదా? ఇప్పటికి కూడా ఝాన్సీ 1947లో ఆమె అమ్మాయికి ఎక్కడైనా ఉండొచ్చు, కానీ స్వాతంత్రం మా జన్మ హక్కు. బ్రిటిష్ వాళ్ళు భారతీయులను బానిసలుగా చూస్తా ఉన్నారు, మన సంపదంతా కొల్లగొడుతున్నారు. ఏది ఏమైనా భారతీయులకు స్వాతంత్రం అవసరము. మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలా. ఎవడో వచ్చి మనం పరిపాలించి బానిసలుగా చూస్తూ మన సంపద కొల్లగొడుతుంటే మనం చూస్తూ ఊరుకోవాలనే పద్ధతిలో ఆ రోజు అనేక మంది, అందులో కూడా లక్ష్మీ సెహగల్ పెద్ద ఎత్తున ముందుకు వచ్చి అవసరం తుపాకీ పట్టింది. ఆమె కెప్టెన్ అయింది. కెప్టెన్ ఊరికనే కాదు, కానీ ఆ రోజుల్లో, ఈ రోజు కాదు, స్వాతంత్రానికి ముందు అంటే ఒకసారి ఆలోచించండి. ఆ రోజుల్లో తుపాకీ పట్టి లేడీస్ ఎంతో కమాండర్ గా, మొత్తం అందరు కూడా కమాండెంట్ గా, ఎందుకంటే చంద్రబోస్ గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రకంగా ఆమె చాలా ధైర్యంగా, చాలా సాహసంగా ముందుకు వచ్చి పనిచేసిన వీర వనిత. తర్వాత ఆమెను బ్రిటిష్ వాళ్ళు సరెండర్ చేశారు ఆమెను సింగపూర్ లో. ఆ తర్వాత ఆమె జైలు కూడా వెళ్ళింది, చాలా సంవత్సరాలు జైల్లో కూడా ఉండింది. అంటే వాళ్ళు జైలు అంటే భయపడేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏదైనా కేసు జైలు అంటే అమ్మో జైలు.